దయచేసి లేవీయకాండం 16 అధ్యాయం మొదటి 10 వచనాల్లో ఉన్న సారాంశం ఏంటో చూసుకుని ప్రార్థనలోకి వెళ్దాం. కొత్త నిబంధనలో ఏ విధంగా మనం ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధికి రావాలి అనే విషయాలు మనం తెలుసుకోవాలంటే పాత నిబంధనలో ఉన్నదాన్ని తెలుసుకోవాలి. ఫస్ట్ పాత నిబంధనలో జంతు బలుల ద్వారా వారు దేవుని మందిరంలో సమీపించడానికి ఆధిక్యత, అధికారము కలిగి ఉండేవారు. దేవుడు ఆ రీతిగా అనుమతించాడు. ఎవరంటే వారు, ఎలాగంటే వాళ్ళు దేవుని మందిరంలోనికి వచ్చి దేవుని సేవ చేయటానికి, ఆరాధన ప్రార్థన చేయటానికి కూడా వారు పనికిరారు. సో క్రీస్తు యేసులో తానే బలిగా అర్పించుకొని మన పాప పరిహారార్థ బలిగా, దహన బలిగా, సమాధాన బలిగా అన్ని బలులు కూడా నెరవేర్చాడు. అయితే ఆ బలుల యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆ బలి మన జీవితాల్లో మనం అన్వయించుకుంటున్నామా లేదా అనే విషయాలు ఈ పాత నిబంధనలో ఉన్న విషయాల్ని మనం చూసుకుంటే ద్వారా మనకు అర్థమవుతుంది. లేకపోతే ఈ కట్టడిని విస్మరిస్తే అది మన రక్షణ గట్టిగా ఉండదు, సరిగా ఉండదు, ఉంటుందో ఊడిపోతుందో తెలియదు. తెలియక చాలామంది ఆ విధంగా బలహీనమైన భక్తి కలిగి ఉంటున్నారు, విశ్వాసం కలిగి ఉంటున్నారు. అందుకనే మత్తయి సువార్త 7:21లో సైతం ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమని చెప్పారు? ప్రభువా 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 అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు. ఎవరు చేరుతారంట? నా తండ్రి చిత్త ప్రకారం. తండ్రి చిత్తం అంటే దేవుడు రక్షణ పొందాలంటే ఏం చేయాలి అని చెప్పాడు. తర్వాత దేవుని సేవ, ప్రార్థన ఎలా చేయాలి అనేది కూడా నేర్పించాడా లేదా? ఆరాధన ఎలా చేయాలి, దేవుని ఎలా స్తుతించాలి అనేది కూడా నేర్పించాడు. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. ఒకవేళ అతిక్రమం చేస్తే, లేకపోతే తెలిసి తప్పు చేస్తే దేవునితో ఎలా సమాధాన పడాలి, ఎలా సరి చేసుకోవాలి, ఇవన్నీ కూడా ప్రతీది ఉన్నాయన్నమాట. లేఖనాలు లేకుండా దేవుడు ప్రేమ గలవాడు ఫోన్లే వదిలేస్తాడంటే లేదు. మాలిన్యాన్ని ఏం చేయాలి? ఎప్పటికప్పుడు కడుక్కోవాలి, అంటే ఒప్పుకొని విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి. దేవుడు అంగీకరించేటట్టుగా మనము దీన మనసుతో పశ్చాత్తాపంతో ఒప్పుకునేవారుగా ఉండాలి. ఏదో కేర్లెస్గా ఏదో ప్రభువా క్షమించంటే కాదనమాట. రియల్గా ఉండాలి, నిజంగా దాని కొరకు మనం ఫీల్ అవ్వాలి.
కదా. మనుషులు ఏంటంటే క్యాజువల్గా కొన్నిసార్లు కాలు తొక్కినా పొరపాటుని ఇతర మనిషికి ఏదైనా చేస్తే సారీ సారీ అంటారు. అది హృదయపూర్వకంగా ఉండదు. ఆ వ్యక్తి ఏదో కొంచెం కొంచెం కామ్ అవుతాడని. అంతకంటే కొంతమంది ఏం చేస్తారంటే సారీ చెప్పినా ఊరుకోరు. ఊరుకోనప్పుడు ఇతను కూడా తిరగబడతాడు. సారీ చెప్పిన ఆయన కూడా ఏం చేస్తాడు? తిరగబడతాడు. ఇద్దరికి ఏముంటాయి? ఫైటింగ్లు ఉంటాయి. మరి దేవునితో సమాధానం అట్లా ఉండకూడదు. అందుకనే ఇక్కడ దేవుడు ఈ విషయాల్ని తెలియజేస్తున్నాడు. చూడండి, లేవీయకాండం 16 అధ్యాయంలో అహరోను ఇద్దరు కుమారులు యెహోవా సన్నిధికి సమీపించి చనిపోయిన తర్వాత యెహోవా మోషేతో మాట్లాడి ఇట్లా అనెను. అహరోను ఇద్దరు కుమారులు ఎవరండి? నాదాబు, అబీహు. ఏమయ్యారు వాళ్ళు? అన్యాగ్నిని తీసుకుని వెళ్ళారు. దేవుడు చెప్పిన అగ్ని కాకుండా దహన బలి అర్పించటానికి వేరే అగ్నిని వాళ్ళు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన కారణం చేత యెహోవా సన్నిధిలో వారు ఏమైపోయారు? చనిపోయారు. సో ఈ సంఘటన ఎక్కడుంది బైబిల్లో? ఎక్కడుంది? లేవీయకాండం 10వ అధ్యాయంలో ఉంటుంది కదా. లేవీయకాండం 10వ అధ్యాయంలో ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మీరు వ్యక్తిగతంగా సైతం వాక్యం చదువుకునేటప్పుడు ఆ రెఫరెన్స్ మీ మైండ్లోనే వచ్చేయాలి. అలాగే మీరేం చేయాలి? వాటిని గుర్తుపెట్టుకోవాలి. బుక్లో రాసుకున్నది ఎక్కడ రికార్డ్ అవ్వాలి? మనసులో రికార్డ్ అవ్వాలి, మైండ్లో రికార్డ్ అవ్వాలి. అయ్యి అక్కడికి వెళ్ళి ఏం కావాలి? వెళ్ళిపోవాలి. సో అట్లా కొంతమంది నేర్చుకుంటున్నారు, మంచిది. కొంతమంది ఆ విధంగా దయచేసి అందరూ కూడా, చాలామంది దూరంగా ఉంటారు, అట్లా లేదు, శ్రద్ధగా మంచిగా నేర్చుకోవాలి. కొత్త నిబంధన ప్రకారము దేవుడు తన వాక్యాన్ని ఎక్కడ రాస్తాడంట? మరి ఎంతమంది హృదయాల మీద పలకల మీద ఉన్నాయో చెప్పండి? ఎంతమంది? కనీసం మూల సూత్రాలు ఏంటంటే కూడా చెప్పలేరు, వరుసగా చెప్పలేరు. మరి అన్నీ ఉంటాయి కానీ చెప్పలేరు. అంటే అది బలహీనత కాదు, కానీ శ్రద్ధగా నేర్చుకోవాలి. అంటే మూల సూత్రాలు ఏంటి? సింపుల్గా చెప్పండి. మారు మనసు, విశ్వాసము, బాప్తిస్మము, హస్త నిక్షేపణ, మృతుల పునరుద్ధానము. ఈ పునాది మీద ఉండి వీటన్నిటి గురించి తెలియాలి, ఈ అనుభవం ఉండాలి. రెండవది తర్వాత పరిపూర్ణతలోకి వెళ్ళాలి. ఇది ఒడ్డు. ఒడ్డు యేసుప్రభు ఏమని చెప్పాడు? లోతుగా వెళ్ళి వల వేయమని. సో లోతుగా వెళ్ళేది అనుభవం అన్నమాట. ఒడ్డునే ఉంటే ఏమవుతుంది? అట్లా ఉండకూడదు ఆత్మీయ జీవితం. సరే, ఇక్కడికి వచ్చినప్పుడు అహరోను ఇద్దరు కుమారులు కూడా దేవుని చిత్తము చేయలేదు. దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుడు చెప్పినట్టుగా చేయకపోవటమే.
అదే ఇప్పుడు నా కుమారుడికి నేను ఏదైనా పని చెప్పాను అనుకోండి, నేను చెప్పినట్టు చేయకుండా తన ఇష్టానుసారంగా చేస్తే దాన్ని ఎవరి చిత్తం అంటారు? నా తండ్రికి నేను విధేయుడిని అని చెప్పడానికి వీలు లేదు. నీ తండ్రి చెప్పింది వేరు ఒకటి, నువ్వు చేసింది ఒకటి. ఇట్లా లోకంలో ఉన్న మనుషులకే మాటలనే మనం నెరవేర్చినప్పుడు దేవుని యొక్క మాటల విషయంలో శ్రద్ధ చూపిస్తామనే చూసుకోవాలి. ఒకవేళ దేవుని మాటలను శ్రద్ధ చూపించి విధేయత చూపించినప్పుడు తల్లిదండ్రులు సరైన విధానంలో వారు అంటే క్షేమకరంగా ఉండేదానికి చెప్పినప్పుడు ఏం చేయాలి? విధేయత చూపి. సినిమాకు పో అంటే మాట్లాడు, సినిమాకు పో అంటే, మందిరానికి లేటుగా పో అంటే అని అంటారా? మనం ఏం చేస్తాం? చిత్తం ఏం చేయాలి? కానీ బాధ ఏం చేయాలి? భక్తి అంటే మరి ఎంత కష్టం కదా. అయితే అట్లా చేసేవాళ్ళు ధన్యులు అనమాట. ఈ ధన్యత ఇప్పుడు తెలియదు మనకు, తర్వాత తెలుస్తుంది. ఈ జీవితంలో కూడా ఒక సమయం వస్తుంది, దేవుడు జీవితాన్ని సునాయాసంగా నడిపిస్తాడు. ఓకే, నిజంగా తాను చెప్పిన వాగ్దానాలన్నీ ఈ జీవితంలో నెరవేరుస్తాడు, రాబోయే జీవితంలో కూడా నెరవేరుస్తాడు. అందుకనే శ్రద్ధ అనేది చాలా అవసరం అన్నమాట. కాబట్టి చనిపోయిన తర్వాత తిరిగి మోషేకి మిగిలిన వాళ్ళందరూ కూడా చనిపోకుండా ఉండటానికి, దేవుని సేవ దైవ చిత్తానుసారంగా దేవుడు చెప్పినట్టే చేయటానికి, దేవుడిచ్చిన నియమ ప్రకారం చేయటానికి మళ్ళీ దీన్ని తెలియజేస్తున్నాడు మోషే ద్వారా అహరోనుకి. నేను కరుణాపీఠం మీద మేఘములో కనబడుదును గనుక నీ సహోదరుడైన అహరోను చావకుండునట్లు అతడు మందసం మీది కరుణాపీఠము ఎదుటనున్న అడ్డతెరలోనికి ఎల్లప్పుడూ రాకూడదని అతనితో. ఎక్కడికి వెళ్ళకూడదండి? వినవయ్యా, ఎక్కడికి వెళ్ళకూడదు?
పీఠం
లేలే, ఆ కరుణాపీఠం ఎక్కడుంటుంది?
అతి పరిశుద్ధ
అది అతి పరిశుద్ధ స్థలం. దాని ముందు ఏముంటుంది? అడ్డతెర ఉంటుంది. దాని ముందు అడ్డతెర ముందు ఏముంటుంది? పరిశుద్ధ స్థలం. ముందు పరిశుద్ధ స్థలం, తర్వాత పరిశుద్ధ.
అతి పరిశుద్ధ
ఇప్పుడు రెండు ఉన్నాయి. సంఘం, ఈ మందిరం అనేది, ఇది అనేది పరిశుద్ధ స్థలం.
పరిశుద్ధ
ఇదో ఇక్కడ నుంచి ఈ శరీరం అనే తెరపోయిన తర్వాత ఏమవుతుంది?
అతి పరిశుద్ధ
అతి పరిశుద్ధ స్థలంలోకి ఆత్మ వెళ్ళిపోతుంది. సరే, ఇప్పుడు పరిశుద్ధ స్థలంలోకి వచ్చాం కనుక కనీసం మన మాటలు వెళ్తాయి, మన క్రియలు వెళ్తాయి, దైవికమైన క్రియలన్నీ వెళ్తాయి. అవి చెడ్డవైనా సరే మంచివైనా సరే ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్తాయి?
చెడ్డ వెళ్ళకూడదు. చెడ్డ వెళితే తీర్పు అనేది వస్తుంది, బహుమానం అనేది ఏం కూడా దొరకదు. రెండోది, చెడ్డ వాటిని చేయకూడదు. చూద్దాం, ఇక్కడ ఇందాక మనం రెండు మేకలను చూసాం కదా, అవి దానికి గుర్తుగా ఉంటాయి, మనం తర్వాత చూద్దాం. ఓకే, కాబట్టి అహరోను ప్రధాన యాజకుడు సైతము ఎప్పుడు వెళ్ళకూడదు? అయితే మన యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? మన ప్రధాన యాజకుడు తాను చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఎక్కడికి వెళ్ళిపోయాడు? అతి పరిశుద్ధ స్థలంలో. ఎన్ని రోజులు ఉండటానికి వెళ్ళాడు? తిరిగి వచ్చే వరకు ఉండటానికి వెళ్ళాడు. తిరిగి వస్తాడు కదా, వచ్చి మనల్ని అందరినీ తీసుకెళ్తాడు. ఈ అహరోను ప్రధాన యాజకుడు ఎప్పుడు వెళ్ళాలి?
సంవత్సరం
ప్రతిరోజు వెళ్ళకూడదంట. మన ప్రధాన యాజకుడు ఏం చేస్తున్నాడు? వెళ్ళిపోయాడు. అది సంవత్సరానికి ఒకసారి. ఈయన ఏం చేశాడు? నిరంతరం, అంటే రెండోసారి వచ్చే వరకు కూడా ఆ పని చేస్తూ ఉంటాడు. మన కొరకు ఏం చేస్తాడు ఆయన?
విజ్ఞాపన.
విజ్ఞాపన చేస్తాడు. విజ్ఞాపన అంటే అర్థం ఏంటి? సిఫారసు. సో మన బలహీనతలు మనం ఒప్పుకున్నప్పుడు తండ్రి క్షమించు, ఏదో తెలియక చేశాడులే, ఆయన కొరకు నేను శిక్ష పొందాను, రక్షణ పొందాను, ఎన్నిసార్లు క్షమించాలి బాబు అంటాడు తండ్రి. సరే ఈసారి క్షమించంటాడు. అందుకనే తోటమాల ఏమంటాడు? లూకా సువార్త 13వ అధ్యాయంలో, ఈ సంవత్సరం కూడా ఉంచి, ఈ సంవత్సరం ఈ సంవత్సరం తర్వాత కొట్టేద్దాంలే అంటాడు. అట్లా లేకుండా ఎప్పటికప్పుడు ఏం చేయాలని మనం సరి చేసుకునేది నేర్చుకోవాలి. ఓకే, సో కాబట్టి కరుణాపీఠం మీద మేఘములో కనబడుతున్న గనక కదా, కరుణాపీఠం మీద ప్రధాన యాజకుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్కడికి ఎట్లా కనపడతాడు? ఎందుకు మేఘములో కనపడతాడు?
అది అతి పరిశుద్ధ స్థలం, దేవునితో మాట్లాడు.
దేవుణ్ణి చూసి ఎవరు బతకలేరు. దేవుణ్ణి ఉన్న పాటున తన స్వరూప సౌందర్యాన్ని చూసి ఎవరు, అందుకనే తిమోతిలో పౌలు ఏమని రాస్తాడు? సమీపింపరాని తేజస్సులో వసించుచున్నాడు కదా.
తేజస్సులో అమరత్వం కలిగి
సమీపింపరాని తేజస్సులో
తేజస్సు అమరత్వం కలిగి వసించు.
ఉందా ఆ మాట? అమరత్వం అని నాకు తెలియదే. చూడండి చూడండి, మొదటి తిమోతి 6:16. మొదటి తిమోతి 6:16 త్వరగా చూడండి.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉండెను.
ఓకే, వెరీ గుడ్, మీరు కరెక్ట్ చెప్పారు. ఏం కలిగి ఉన్నాడు?
అమరత్వం.
అమరత్వం కలిగి ఉన్నాడు. అమరత్వం అంటే అర్థం ఏంటి? ఇక చనిపోడు అనమాట. ఎందుకు?
తిరిగి లేచాడు.
తిరిగి లేచాడు. ఇక్కడ ఉన్నప్పుడు కూడా పవిత్రుగానే ఉన్నాడు కదా. తిరిగి లేచిన తర్వాత కూడా ఏమన్నా పవిత్రుడు. ఇంకెన్నడూ కూడా సమీపింపరాని తేజస్సులో
ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడు.
ఆయన మాత్రమే వసించు అమరత్వం కలిగి
అమరత్వం. ఇంకేముంది?
మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేడు, ఎవడును చూడనేరడు.
ఆయన చూడలేడు, నేరడు.
ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావం
చాలు. కాబట్టి మనుషుల్లో ఎవరు కూడా ఏం చేయాలి?
చూడండి.
చూడలేడు.
అయితే దేవుడు అప్పుడు కూడా సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు వెళ్ళినప్పుడు కరుణాపీఠం మీద నుండి మేఘములో ఏం చేస్తాడు? అక్కడ మాట్లాడు.
మాట్లాడు.
ఓకేనా? ఆ నిర్మాణం చేసినప్పుడు కూడా మోషే ఆ ప్రత్యక్షపు గుడారాన్ని ఆఖరిలో ఏం చేశాడు?
నేను
మేఘములో ప్రత్యక్షమయ్యాడు. తన మహిమ ఏం చేసింది? మందిరాన్ని నింపింది, కమ్మింది. ఓకే, అది కాబట్టి సో ఇప్పుడు ఏంటంటే కేవలం సంవత్సరానికి ఒకసారి కాదు, కానీ నిరంతరం యేసు ప్రభు అక్కడ ఏం చేస్తున్నాడు? చేస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన నిరంతరము అనుదినము మనం ప్రార్థన చేస్తాం, దాన్ని ఆ ప్రభు తండ్రికి ట్రాన్స్ఫర్ చేయాలి, విజ్ఞాపన చేయాలి అని వేస్తే రోజు రావాలా ప్రార్థనకి? పొద్దున్న రావాలా? సాయంత్రం రావాలా? రోజు ఎందుకు ప్రేయర్ మీటింగ్? మరి యేసు ప్రభు ఎందుకు చెప్పండి రోజు? అప్పుడు పాత నిబంధనలో సంవత్సరానికి ఒకసారి అంటే సరిపోయేది కదా. ఈ మాటలన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఎవరో అనుకుంటూ ఉంటారు అట్లా. నేను కావాలని సిద్ధపడి చెప్పట్లేదు, ఎవరో అనుకుంటూ ఉంటారు. ఏదో ఓ 10 రోజులు కంటిన్యూ అయ్యామనుకోండి, 11వ రోజు నుంచి విసుకొస్తుంది. లేకపోతే ఇన్ని చేస్తున్నాం ఏమో సమస్యలు ఎక్కడ తగ్గట్లేదు. సమస్యలు పెరిగే కొద్దీ నీ ఆత్మశక్తి, నా ఆత్మశక్తి ఇంకా ఎక్కువ కావాలి. రెండు ఏం కావాలి?
సమాప్తి.
పెరగాలి. సో కాబట్టి అప్పుడు ఇవన్నీ దేవుడు సరి చేస్తూ ఉంటాడు. ఓకేనండి, సిద్ధపరుస్తూ ఉంటాడు కదా. సమస్యలు లేకపోతే దేవుణ్ణి మనం ఎరగమన్నమాట. సమస్యలు గుండా ఏం చేస్తాడు? సమస్యలు లేకపోతే మనం ఎందుకు వస్తాం చెప్పండి? వస్తామా? లేదా రాకపోయినా సమస్యలు వస్తాయి, అది నువ్వే భరించాలి. వచ్చినా సమస్యలు వస్తాయి, అయితే అది ప్రభుకి ట్రాన్స్ఫర్ చేస్తాం, దేవుడు కృపించి భద్రపరుస్తాడు. అర్థమవుతుందండి? చూడండి ఇప్పుడు
మూడో వచనం.
మూడో వచనం. అతడు పాప పరిహారార్థ బలిగా ఒక కోడె దూడను, దహన బలిగా ఒక
పొట్టేలును తీసుకుని వీటితో పరిశుద్ధ స్థలములోనికి రావలెను.
పొట్టేలును తీసుకుని ముందు ఎక్కడికి రావాలి? అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళకూడదు.
పరిశుద్ధ
మొట్టమొదటిగా ప్రధాన యాజకుడు ఏం తెచ్చుకోవాలి? పాప పరిహారార్థ బలిగా.
ఒక కోడెదూడ,
పాప పరిహారం అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి?
దహన బలి, ఆరాధన,
దహన బలి అంటే అర్థం ఏంటి? ఆరాధన. పాపాలు క్షమించబడిన వెంటనే ఏం చేయాలి?
దేవుని స్తుతించు.
దేవుని స్తుతించాలి. అంటే దాన్ని మనం ఏంటంటే సర్టిఫై చేసుకుంటున్నాం అనమాట. దేవుడు నా పాపాలు ఏం చేశాడు?
క్షమించాడు.
క్షమించాడు. అందుకని ఇప్పుడు కూడా కేవలం తన పాపాలు ఒప్పుకోవడమే కాదు, ఒప్పుకున్న తర్వాత ఏం చేయాలి?
ఆరాధించు.
కుష్ఠరోగులు శుద్ధులైన వెంటనే ఏం చేయాలి? యేసు ప్రభువుని ఆరాధించాలి. ఒక ఆయనే చేశాడు అట్లా, మిగిలిన వాళ్ళు ఏం చేశారు? మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయారు. అంతే, యేసు ప్రభుతో సంబంధ సహవాసాలు ఏర్పరచుకోలేదు, ధర్మశాస్త్రం వైపు వెళ్ళిపోయారు. అయితే తిరిగి వచ్చిన వ్యక్తి ఏం చేశాడు? ఆరాధించి పాదాల మీద పడి నీవే నేను వదలనని చెప్పాడు. ఆరాధన ద్వారా, అది ప్రార్థన ద్వారా దేవుడు మన సమస్యలు చెప్పినప్పుడు వాటిని తీర్చినప్పుడు, లేకపోతే మన తప్పులు ఒప్పుకున్నప్పుడు క్షమించి మనతో సహవాసం చేస్తాడు. ఓకే, అయితే మనం తిరిగి ఏం చేయాలి? నన్ను క్షమించావు, నీకు వందనాలని చెప్పాలి. చెప్పుడు ద్వారా ఏమవుతుంది? దేవునికి మనం సమీపంగా ఉంటాం, లేకపోతే ఆయన వెంబడించే వారుగా ఉంటాం. ఓకేనా? సో అది కాబట్టి అహరోను ఏం తెచ్చుకోవాలి?
ఒక కోడి దూడ, ఒక పొట్టేలు.
మనం ఏం తెచ్చుకోవాలి? ఇది అహరోను. యేసు ప్రభు ఏమైనా తెచ్చుకోవాలా? లేదు. ఆయన నిరంతరము పరిశుద్ధుడై ఉన్నాడు, పవిత్రుడై ఉన్నాడు. తర్వాత 4వ వచనం.
అతడు ప్రతిష్ఠితమైన చొక్కాయి తొడుగుకొని, తన మానమునకు సన్ననార లాగులు తొడుగుకొని, సన్ననార దట్టి కట్టుకొని, సన్ననార పాగా పెట్టుకొనవలెను. అవి ప్రతిష్ఠిత వస్త్రములు గనుక అతడు నీళ్లతో దేహము కడుగుకొని వాటిని వేసుకొనవలెను.
చూసారా, ప్రధాన యాజకుడు సైతం ఇంత జాగ్రత్త వహించాలి. ప్రతిష్ఠింపబడిన చొక్కాలు తొడుక్కోవాలి. తర్వాత తన దిగంబరత్వం కనబడుకున్నట్టు ఏం చేయాలంటే సన్ననార లాగులు తొడుక్కోవాలి. ఇది యెహెజ్కేలు 44వ అధ్యాయం 15వ వచనం నుంచి కూడా ఉన్నాయి. అంతకుముందు చెప్పాం, మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఎవరికైనా రిఫరెన్స్ గుర్తు లేకపోతే రాసుకుని చదువుకోండి. అక్కడ కూడా ఈవెన్ యాజకులు కూడా, ప్రధాన యాజకులే కాదు కానీ దేవుని మందిరంలో మందసం దగ్గర సేవ చేసే లేవీయులకు కూడా అదే పద్ధతి కదా. అది నారపట్టు, అది ఏంటి, చెమట పట్టిన వస్త్రాలు ధరించాలి. దాని అర్థం ఏంటి? నేను ఎంత కష్టపడ్డా, నేను ఎంత చెమట ఓడ్చినా అని చెప్పడానికి వీల్లేదు. ఓకే, ఎవరు సాయం చేస్తున్నారు మనకి?
దేవుడే సాయం చేస్తున్నాడు. ఓకేనా? కాబట్టి దేవుని సన్నిధిలో దేవుడు మనతో చేయించినప్పుడు దేవుడు ఎట్లా చేస్తాడండి? ఇప్పుడు 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించి భోజనం పెట్టారు. ఎవరు పెట్టారు వాళ్ళకి భోజనం? ఎన్ని తీసుకున్నాడు?
5 రోజులు.
ఆ పిల్లవాడు పెట్టినట్టు తీసుకున్నాం. దాన్ని ఆ ఒక్కడికే సరిపోదు, వాడు తింటే. ఆశీర్వదించి ఎంతమంది పెట్టాడు? 5. ఎంత కష్టమైంది. అయితే అంతమందికి కొరకు వంట చేసి పెట్టాలంటే డబ్బులు లేవు.
కష్టం.
రెండోది తేవాలంటే 10 నెల అయిపోతుంది. అంతమందికి మళ్ళీ కొనుక్కు రావాలి. ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ లేదు, ఏమి లేదు. అంతమందికి అక్కడ ఎక్కడ దొరుకుతుందండి? ఎక్కడున్నారు వాళ్ళు? అరణ్యంలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి? ఎంత దూరం అది. అక్కడి నుంచి తీసుకురావాలంటే ఎట్లా తీసుకురావాలి? 5,000 మంది కంటే ఎన్ని బస్తాలు కావాలి? లెక్కలై ఫిలిప్పులాగా ఏదో చెప్పగలమా? ఎన్ని బస్తాలు ఇంచుమించు చెప్పు ఐఐటి మ్యాన్. 5,000 మంది ఎన్ని బియ్యమే అనుకుందాం, బియ్యం తింటారు, రైస్ చెప్పలేము కదా. కేజీకి 6 అప్పుడు బాగా తింటారు. అప్పుడు
50 బస్తాలు, 50 కిలోలు.
5 వేసుకో,
50 బస్తాలు.
50 బస్తాలు. అబ్బా, 50 బస్తాలు అంటే ఎన్ని లారీలు కావాలి? ఒకటో రెండో కావాలి. ఒక లారీ, మరి లారీ సరిపోతుందో లేదో కూడా తెలియదు. అట్లా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ పని ఎట్లా అయిందంటే సునాయాసంగా అయిపోయిందా లేదా? మన జీవితాల్లో కూడా అట్లా చేస్తాడు కార్యాలు. అందుకని ఏంటంటే ఆయన కట్టడలు నేర్చుకోవాలి, ఆయన చిత్తం ఏంటో తెలుసుకోవాలి, ఏ పని ఎలా చేయమన్నాడు అని చేసుకోవాలి. కేవలం రావటానికే బాధపడిపోతుంటే కష్టం అవుతుంది. ఆయన కార్యము చేసేటట్టుగా చేయాలి. ఎప్పుడైతే తమ సొంత శక్తి మీద జ్ఞానం మీద ఆధారపడలేదో అప్పుడే దేవుడు కార్యం చేస్తాడు. ఎంతవరకు అయితే తన శక్తి సామర్థ్యాలను చూసుకుంటూ వచ్చారు. యేసు ప్రభువా ఏం చేస్తాం అరణ్యంలో, నీకు తెలిసి ఏం చేయాలో నువ్వేదన్నా చేసి పెట్టండి ఒక మాట అంటే సరిపోదు. ఒక్కొక్కరు ఏం చేస్తున్నారు, అందరి జేబులు చెక్ చేస్తున్నారు. చిన్నపిల్లవాడి దగ్గర ఒక ఆయన పట్టుకున్నాడు, ఒక ఆయన ఏమో ఫిలిప్ లెక్కలేస్తున్నాడు. యేసు ప్రభువా ఇంతమందికి పెట్టాలంటే ఇంత కావాలంటాడు. సరే డబ్బులున్నా వెళ్ళి తేవాలంటే ఎంత టైం పడుతుంది, అది వండాలంటే ఈ లోపల ఇక్కడ వెళ్ళి పడి చచ్చిపోతుంది.
అట్లా ఉంటాయండి. కాబట్టి ఏం చేయాలి మనం? ప్రభుకి అప్పచెప్పాలి, సునాయాసం చేస్తారు. సరేనా? సరే, ఇప్పుడు ఎన్నో వచనం చదివాం?
4.
4 అయిపోయింది. కాబట్టి నీళ్ళతో కూడా కడుక్కోవాలి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా. నీళ్లు దేనికి గుర్తుగా ఉంది ఇక్కడ? వాక్యానికి గుర్తుగా ఉంది. ఓకేనా? ఆ తర్వాత ఇంకేంటంటే మన దిగంబరత్వం కనపడకూడదు, జాగ్రత్తగా ఉండాలి.
ఐదు.
ఓకే, పవిత్రత ఉండాలి, తలంపుల్లోనూ చూపుల్లోనూ పవిత్రత ఉండాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏదేదో ఆలోచిస్తూ ఉంటాము, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందండి? 5వ వచనం చదవండి త్వరగా. మరి
మరియు అతడు ఇశ్రాయేలీయుల సమాజము వద్ద నుండి పాప పరిహారార్థ బలిగా 2 మేక పిల్లలను, దహన బలిగా ఒక పొట్టేలును తీసుకుని రావలెను.
ఇక్కడ ఇశ్రాయేలు సర్వ సమాజమునొద్ద నుండి, సర్వ సమాజము నిమిత్తం ఏం చేయాలంటే ఇప్పుడు పాప పరిహారార్థ బలిగా 2 మేక పిల్లలను, ఒక పొట్టేలను.
పాప పరిహారం 2 మేక పిల్లలు, దహన బలిగా ఒక పొట్టేలును తీసుకు.
ఇశ్రాయేలు పక్షంగా, అందరి పక్షంగా 2 మేక పిల్లల్ని, తర్వాత ఒక దహన బలిగా, పాప పరిహారార్థ బలిగా 2 దహన బలిగా తీసుకురావాలి. ఓకేనా? ఆ తర్వాత
అహరోను తన కొరకు పాప పరిహారార్థ బలిగా ఒక కోడెను అర్పించి తన నిమిత్తము తన ఇంటి వారి నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసి ఆ 2 మేక పిల్లలను తీసుకుని వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్ద యెహోవా సన్నిధిని వాటిని ఉంచవలెను.
యెహోవా సన్నిధిని వాటిని ఉంచాలి. తర్వాత
అప్పుడు అహరోను యెహోవా పేరిట ఒక చీటిని, విడిచిపెట్టే మేక పేరిట ఒక చీటిని, ఆ 2 మేకల మీద 2 చీట్లను వేయవలెను. ఏ మేక మీద యెహోవా పేరిట చీటీ పడునో ఆ మేకను అహరోను తీసుకొని వచ్చి పాప పరిహారార్థ బలిగా అర్పింపవలెను.
చూసారా? అందుకని దేవుని గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల అంటే ఆ చీటి ఎవరి మీద పడింది? యేసు ప్రభు మీద పడింది. జనులందరి కొరకు ఏమయ్యాడు యేసు ప్రభు?
భలే.
బలి. ఇప్పుడు మనకి ఇదిగో లోకము పాపమును మోసుకొని దేవుని గొర్రెపిల్ల అంటే అర్థం కాదు. ఇక్కడ ఉందా లేదా? కాబట్టి ఈ గొర్రెపిల్ల మీద ఎక్కడ చీటీ, ఏ గొర్రెపిల్ల మీద చీటీ పడితే ఆ చీటీ ఎవరిది? ప్రజల పక్షంగా వధింపబడాలి, ప్రజల పాప పరిహారం కొరకు వధింపబడాలి. ఇంకో చీటీ దేని మీద పడింది? యెహోవా అయిపోయింది. చదవము మళ్ళీ.
ఏ మేక మీద విడిచిపెట్టుట అనే చీటీ పడునో దాని వలన ప్రాయశ్చిత్తము కలుగునట్లు దానిని అరణ్యంలో విడిచిపెట్టుటకై యెహోవా సన్నిధిని దానిని ప్రాణముతోనే ఉంచవలెను.
పడను. ప్రాయశ్చిత్తం అంటే పాపానికి ప్రాయశ్చిత్తము కలిగింది. సో ఈ రెండు కూడా యేసు ప్రభులోనే నెరవేరినాయి అన్నమాట. మొదట లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆదాము నుంచి వచ్చిన పాపం అంతా మనుషులందరి మీద పడింది. మనుషులందరూ పాపులు కనుక ఆ చీటి యేసు ప్రభు మీద పడింది కనుక ఆయన వధింపబడ్డాడు, పాపాన్ని పరిహారం చేశాడు. రెండోది చూడండి, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం చదవండి.
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
పాపము చేయకుండుటకై రాయిచున్నాను.
ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు.
శాంతికరం. ఇది ప్రాయశ్చిత్తం. ఇంగ్లీష్లో ఏముంటుందంటే ప్రొఫిషియేషన్ అని ఉంటుంది. ప్రొఫిషియేషన్ అంటే అర్థం ఏంటి? ప్రాయశ్చిత్తం. వధింపబడ్డాడు, తిరిగి లేచాడు. ఇప్పుడు మన ప్రాయశ్చిత్తం చేశాడు కాబట్టి ఆయన మనల్ని రక్షించడానికి సమర్థుడు. మన ప్రార్థనల కొరకు, ప్రార్థనలు వినటానికి, జవాబు ఇవ్వటానికి సమర్థుడు. తప్పులు చేసినప్పుడు వెంటనే ఏం చేయాలి? మనం ఒప్పుకోవాలి. దేవుడు కోరుకునేది పాపులను కాదు, పాపులను కోరుకుని పవిత్రపరిచి పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఈ పవిత్రత ఎలా సాధ్యమవుతుందని మనకి దీని ద్వారా అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పండి, చీటీ ఎవరి మీద పడింది? రెండో చీటీ ఎవరి మీద పడింది? యేసుప్రభు. యేసుప్రభు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? మనకి ప్రాయశ్చిత్తం అయి ఉన్నాడా లేదా? మన పాపాన్ని ఎవరు ప్రాయశ్చిత్తం చేశారు? యేసు. ఆ మరణశిక్ష భరించి తిరిగి లేచి దాన్ని ప్రాయశ్చిత్తం చేశారు. ఇప్పుడు మనకేంటి? మనకి ఇప్పుడు పాపులం కాదు, మనం పరిశుద్ధులు. పరిశుద్ధులం అయితే దేవునికి యాజకులు, దేవునికి యాజకులం అయితే దేవుని మందిరానికి రావాలి. ఎక్కడికి రావాలి? పరిశుద్ధ స్థలములోనికి రావాలి. పరిశుద్ధ స్థలం ఏది? నా ఇల్లు పరిశుద్ధమైంది అది కాదు, ఎక్కడికి రావాలండి? ఇన్ని కథలు ఉంటాయి, మరి ఇవన్నీ నేర్చుకోవాలి కదా మనం. రాకపోతే ఎట్లా నేర్చుకుంటాం? సరే అని దాంట్లో పంపిస్తే అది కూడా ఎంత నిర్లక్ష్యము, వినరు సరిగా. సరే, ఓకే. అదే వంటల బుక్ మాత్రం పెట్టినప్పుడు మంచిగా శ్రద్ధగా చూస్తారు. అదేది యూట్యూబ్లో వంటలు, మటన్ ఎట్లా చేయాలి, చికెన్ ఎట్లా చేయాలి, శ్రద్ధగా. ఇవి కూడా వినాలి బాబు, దానికంటే కూడా ఇవి చాలా ప్రాముఖ్యమైనవి, శ్రేష్టమైనవి. తర్వాత చదవండి అమ్మ, త్వరగా చదువు. 8వ 10 వరకు చదివాం. 8 ఇక్కడ కూర్చున్నానంటే ఏది మర్చిపోను నేను.
చదివాము 8, 9, 10.
10 కూడా చదివేశారా? ఓహో, thank you. నేను ఇంకా ఉందేమనుకున్నా. కాబట్టి ఏం నేర్చుకున్నాం ఈరోజు? మాట్లాడరే.
తీసుకొచ్చి శిక్ష ప్రార్థన అంటే మనం
కాబట్టి అట్లా ఉండకూడదు. దేవుడు ఏంటంటే తాను నియమించిన కట్టడి ప్రకారమే ప్రజల్ని అంగీకరిస్తాడు, ఇష్టానుసారంగా రావటానికి వీలు లేదు. సో కాబట్టి దేవుని సేవ ఎలా చేయాలి, మనుషులు ఎలా పాప పరిహారం పొందాలి, పాప క్షమాపణ పొందాలి, ఇవన్నీ కూడా ధర్మశాస్త్రంలో పెట్టారు. వాళ్ళు అలా నేర్చుకుని చేయాలి. అలా చేయని కారణం చేత ఏకంగా అహరోను కుమారులే దేవుడు, ఎందుకంటే పక్షపాతం లేనివాడు, మనుషులను లక్ష్య పెట్టేవాడు కాదు. దావీదు సైతం పాపం చేసినప్పుడు దావీదుని కూడా శరీరంలో శిక్షించాడు, సరి చేయటానికి శిక్షిస్తూ వచ్చాడు. అట్లా అయితే ఇప్పుడు మన కొత్త నిబంధనలు ఏమైపోయిందండి? యేసుక్రీస్తు ప్రభు ద్వారా మన పాప పరిహారము అయింది. కాబట్టి ఇప్పుడు మనం కూడా అంత జాగ్రత్తగా ఏం చేయాలి? ప్రభు రక్త ప్రోక్షణ కిందకి తెచ్చుకుంటూ పాపాన్ని పరిహారం చేసుకుంటూ అప్పుడు మనం ఏం చేయాలి? దేవుని సేవ అనేది చేయాలి. పరిశుద్ధ స్థలంలోనికి రావాలి కదా. అప్పుడప్పుడు రావాలా, ఎప్పుడైనా రావాలా? ఎప్పుడైనా రావచ్చు. 24 అవర్స్ ఎప్పుడైనా రావచ్చు. అయితే మనం ఇక్కడ చేసిందంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది?
అతిథులు.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు తన శరీరం అనే తెరను ఏం చేశాడు? తెలుసుకుని మన కొరకు మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అది ఎక్కడుంది? అది హెబ్రీ పత్రిక 10:19.
10.
అలా త్వరగా చెప్పేస్తే నేను చెప్తాను. 10:19 ఎంత చెప్పాను?
10.
19. ఈ విధంగా గుర్తుపెట్టుకుని దయచేసి ప్రార్థన చేద్దాం. మరి కొంచెం.